Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి సెప్టెంబర్ నెల పెన్షన్ లిస్టు వచ్చేసింది. ఆ లిస్టు ఎవరికి వస్తుంది, ఏంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ సెప్టెంబర్ నెల పెన్షన్ లిస్టు. ఏపీ కూటమి ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలోని పెన్షన్దారులకు బిగ్ షాక్ ఇవ్వనుంది. ఎన్నికల హామీ భాగంగా నెలకు 4000 పెన్షన్ అందించింది. అంతలోనే షాక్ ఇవ్వనుంది. సెప్టెంబర్ పెన్షన్లు కూడా 1,00,000 కార్డులు తొలగిపోయాయి. త్వరలోనే 1,00,000కు పైగా పెన్షన్లు తొలగింపు. గత నెలలోనే 1,20,000 పెన్షన్లు తొలగింపు. సెప్టెంబర్ నెల పెన్షన్ లిస్టు. సెప్టెంబర్ పెన్షన్లు కూడా 1,00,000 కార్డులు తొలగాయి. ఇటీవలే రాష్ట్రంలో అమలవుతున్న ntr bharosa పింఛన్ల పంపిణీ పథకంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే 1,00,000 పైగా పెన్షన్ల తొలగింపు, త్వరలోనే లక్షలాది మంది పెన్షన్లకు తొలగిస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో చాలామంది అనర్హులు తప్పు డాక్యుమెంట్లు సమర్పించి పింఛన్లు పొందినట్లు కూటమి ప్రభుత్వం గుర్తించింది. దీంతో అనర్హతలు గుర్తించి వారికి పెన్షన్ తొలగించనుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పింఛన్లు ఏరివేత కార్యక్రమం చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. నిజమైన అర్హతలు ఎవరు, సంక్షేమ ఫలాలు అందించడము చేయడమే తమ అధ్యయనం అన్నారు. ఇదే అదనుగా ప్రభుత్వం బోగస్ కార్డులను గుర్తించి వారికి పెన్షన్ రాకుండా నిలిపివేయడం జరిగింది. గత నెలలోనే 1,20,000 పెన్షన్లు తొలగింపు. గత నెలలోనే దాదాపుగా 1,20,000కు పైగానే పెన్షన్ కార్డులు తొలగిపోయాయి. తాజాగా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ లిస్టులో కూడా 1,00,000 పైగా పెన్షన్లు తొలగిస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొన్నది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పెన్షన్ల లబ్ధిదారులు ఉన్నారు. అయితే వారిలో దాదాపు 3 లక్షల మంది వరకు అనర్హులు ఉండవచ్చని ప్రభుత్వం అభిప్రాయపడింది. కూటమి ప్రభుత్వం వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్న వారికి 15,000, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి 10,000 రూపాయల చొప్పున అందిస్తుంది. సెప్టెంబర్ నెల పెన్షన్ లిస్టు ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.